Outer ring road ఎంతో మంది ప్రాణాల్ని బలి తీసుకుంటుంది. అతి వేగం ప్రమాదకంగా మారి ప్రాణాల్ని కోల్పోతున్నారు ఎంతో మంది. శనివారం రాత్రి రోడ్ యాక్సిడెంట్లో ఘోర మరణం పొందిన సినీ నటుడు రవితేజ సోదరుడు భరత్కు నిన్న అంత్యక్రియలు కూడా జరిగాయి. అయితే ఈ అంత్యక్రియలకు ఎవ్వరూ హాజరు కాలేదు. కేవలం రవితేజ మూడో తమ్ముడు రఘు తప్ప. ఆయనే దగ్గరుండి అన్ని పర్యవేక్షించి మహాప్రస్థానంలో అంత్యక్రియలు జరిపించారు. అయితే ఈ అంత్యక్రియలకు రవితేజ కూడా హాజరు కాకపోవడం శోచనీయం. ఎందుకంటే చనిపోయిన భరత్ ఎన్ని చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా మంచి మార్గంలోకి రాకపోవడంతో భరత్కున్న కొన్ని అలవాట్ల వల్ల కుటుంబ సభ్యులకి భరత్కి మధ్య కొన్ని వివాదం లేదంటే మనస్పర్ధల వల్ల వాళ్ళ మధ్య ఇలా వివాదం చోటు చేసుకుంది. బట్ ఏది జరిగినా ఎండ్ టైంలో మాత్రం కుటుంబ సభ్యులు ఎవ్వరూ లేకుండా పోవడం చాలా ఘోరం అని చెప్పుకోవచ్చు. అయితే రవితేజకి మన హీరో pawan kalyan గారు ఫోన్ చేసి, రవితేజ మీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనము మన కుటుంబ సభ్యుల్ని చూసుకోవాలి, ఎంత బిజీగా ఉన్నా కూడా ఇలాంటి టైంలో తప్పకుండా వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని జరిపించాలి అని మన హీరో pawan kalyan గారు రవితేజ గారికి ఫోన్ చేసి చెప్పినట్లుగా సమాచారం అందింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.